Welcome to N R news. శ్రీకాళహస్తిలో నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా శ్రీకాళహస్తిలో ఐఎఫ్టియు ఆధ్వర్యంలో రెపరెపలాడిన ఎర్ర జెండాలు. భారత కార్మిక సంఘాల సమైక్య శ్రీకాళహస్తి డివిజన్ నాయకులు ఎస్ జాకీర్ మాట్లాడుతూ, భారత కార్మికుల సంఘాల సమైక్య ఐఎఫ్టియు ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలో ఐఎఫ్టియు కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం ఎర్ర జెండాలు చేతబట్టి ప్రపంచ కార్మికులారా ఏకం కండి, కార్మిక వర్గ పోరాటాలు వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు హరికృష్ణ పాల్గొన్నారు.
నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం జరిగిన చారిత్రాత్మకమైన చికాగో నగరంలోని హే మార్కెట్ అమెరికా నగరంలో జరిగినటువంటి పోరాటం ఎనిమిది గంటల కోసం. అయితే మొట్టమొదట ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేసింది రష్యాలోని లెనిన్ నాయకత్వాన. ఎనిమిది గంటల పని విధానం అమలు చేస్తూ మొట్టమొదట ప్రపంచంలో కమ్యూనిస్ట్ పార్టీ దేశం మాత్రమే ఎనిమిది గంటల పని విధానం అమలు చేసింది. ఆ తర్వాత అనేక దేశాల్లో ఎనిమిది గంటల పని విధానం అమలు లేకొచ్చింది. కానీ మరలా ఈరోజు తిరిగి ఎనిమిది గంటలు కాదు కదా, పది, పన్నెండు, పదమూడు గంటలు పనిచేయించడానికి దుర్మార్గమైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని ఐఎఫ్టీతో సహా దేశవ్యాప్తంగా అన్ని కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు అసంఘటిత రంగ కార్మికులు, స్కీమ్ వర్కర్లైనటువంటి అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పిన నినాదంతో రేపు మే ఇరవై తేదీన దేశవ్యాప్తంగా అఖిల భారత సమ్మె కూడా జరగబోతుంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, రేపు మన రాష్ట్రానికి వస్తున్నాడు నరేంద్ర మోడీ గారు, బహుశా ఇది ఒక విచిత్రమైనటువంటిది. ఒకసారి నిర్మాణం అదేమంటారు పునాదులు వేసిన దానికి మళ్ళా తిరిగి తిరిగి పునాదులు వేయడం, తిరిగి పునః ప్రారంభించడం అనేది ఒక విచిత్రమైనటువంటి విషయం. సరే, ఏదేమైనా రాష్ట్రానికి కావాల్సిన నిధులు తెప్పించుకోవడం, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం వాళ్ళందరికీ కూడా సరైన సౌకర్యాలు కల్పించాలని ఈ మేడే సందర్భంగా స్ఫూర్తితో భవిష్యత్ పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.